హే గాయ్స్, ఈ రోజు అయితే హైదరాబాద్లో మామూలుగా లేదు వర్షం, చాలా అంటే చాలా ఎక్కువ పడింది. నువ్వు చెప్పండి, మీలో ఎంతమందికి వర్షం పడేటప్పుడు వచ్చే మట్టి వాసన అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఇలా వర్షం పడేటప్పుడు వేడి వేడిగా ఏదైనా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా.
కదా.
లక్కీలీ మాకు ఈ రోజు బిర్యానీ విత్ చికెన్ పెట్టారు. వావ్! ఏంటి వీడియో అంత చీకట్లో ఉంది, చీకట్లో తింటున్నావేంటి అని అనుకుంటున్నారా? మనం లక్క గురించి ఎప్పుడు అనుకున్నామో పవర్ అయితే పోయింది. ఇంకా ఈ మూమెంట్ ని మీతో ఎలా అయినా షేర్ చేసుకోవాలని వీడియో తెద్దాం అనుకున్నా, కానీ అప్పుడే పవర్ అయితే పోయింది. అట్లుంటుంది మన లక్. అరౌండ్ 1 అవర్ వరకు వెయిట్ చేశాను ప్లేట్ ముందు పెట్టుకొని తినకుండా. ఎంతసేపటికి నేను వెయిట్ చేస్తున్నా పవర్ అయితే రావట్లేదు. ఇంకా వేడిగా తెచ్చుకున్న రైస్ ఏమో చల్లగా అయిపోయింది. ఇంకా చికెన్ గురించి చెప్పక్కర్లేదు. వీడియో ఎలా తీయాలి అని ఆలోచిస్తూ కూర్చున్నా, కానీ ఒక పక్క ఫుడ్ చల్లారిపోతుందని ఆలోచించలేదు. ఎనీవేస్, ఫుడ్ చల్లారిపోయినా టేస్ట్ అయితే అసలు ఏం మారలేదు, చాలా అంటే చాలా బాగుంది. నువ్వు మొన్న ఒక డ్రాయింగ్ అయితే స్టార్ట్ చేశాను కదా, కంప్లీట్ అయిపోయింది. పెట్టడం అయితే మర్చిపోయా, అది రేపు పెడతా. అంతవరకు బాయ్ బాయ్ గాయ్స్.